నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా గత వారం రోజులుగా కువైట్ దేశవ్యాప్తంగా నిర్వహించిన తనిఖీలలో 29,936 ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేయబడ్డాయని చెప్పేసి, డ్రైవింగ్ లైసెన్సు లేకుండా డ్రైవింగ్ చేస్తూ ఉన్న 11 మంది మైనర్లను అరెస్టు చేసినట్లు అధికారులు తెలియజేశారు. కువైట్ దేశవ్యాప్తంగా వారం రోజులలో 1448 రోడ్డు ప్రమాదాలు నమోదయ్యాయని చెప్పేసి, అలాగే అందులో మరణాలు లేదా గాయాలకు సంబంధించి 207 రోడ్డు ప్రమాదాలు జరిగాయని చెప్పేసి, 207 రోడ్డు ప్రమాదాలలో మనుషులకు గాయాలు మరియు కొన్ని సందర్భాలలో మరణించారని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే కువైట్లో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వివిధ దేశాలకు సంబంధించిన 46 మంది ప్రవాసులను అరెస్టు చేయగా, 34 వాహనాలు మరియు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకొని గ్యారేజీకి తరలించినట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. వాంటెడ్ వ్యక్తులు మరియు తప్పిపోయిన వ్యక్తులతో సహా 17 మందిని అరెస్టు చేయగా, మాదక ద్రవ్యాలు కలిగి ఉన్నందుకు ఇద్దరిని అరెస్టు చేశామని చెప్పేసి, హవల్లీ ట్రాఫిక్ పోలీసులు అత్యధికంగా ఉల్లంఘనలు నమోదు చేశారు. 5334 ఉల్లంఘనలు నమోదు చేయగా, ఆ తర్వాతి స్థానంలో పర్వానియా 5258, ఆ తర్వాతి స్థానంలో మూడవ స్థానం ముబారక్ ఆల్ కబీర్ 4448 ఉల్లంఘనలు నమోదు చేశారని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.